ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఏప్రిల్ మూడున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరగనుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి నెలలో రెండుసార్లు కేబినెట్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించడంతో ఈ సమావేశాన్ని అధికారికంగా ఏప్రిల్ మూడున రాష్ట్ర సచివాలయంలో నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చ జరగనుంది. ముఖ్యంగా ప్రజా సంక్షేమ పథకాలు, కొత్త బడ్జెట్ కేటాయింపులు, అభివృద్ధి ప్రాజెక్టులు, ఉద్యోగుల వేతన సమస్యలు, PRC, DA పెంపు వంటి కీలక అంశాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అలాగే రాష్ట్రంలోని అన్ని శాఖలు ఈ నెల ఇరవై ఏడవ తేదీలోపు తమ ప్రతిపాదనలను పంపించాలని చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు. అవసరమైన ప్రతిపాదనలను త్వరగా సిద్ధం చేసి పంపించాలని శాఖలకు సూచించారు. ఈ ప్రతిపాదనలు మంత్రివర్గ సమావేశంలో చర్చకు తీసుకెళ్లి వాటిపై నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే ఈ సమావేశంలో చర్చకు వచ్చే ముఖ్యాంశాలు చూస్తున్నట్లయితే నూతన పథకాలు, ఉచిత సేవలు, ప్రభుత్వ సాయం, అలాగే వ్యవసాయ రంగానికి నూతన నిధులు కేటాయింపు, రాయితీలు, రుణమాఫీ, ఎరువులు, పంటల సబ్సిడీలు, అలాగే ప్రభుత్వ విద్యా సంస్కరణలు, స్కూలు వసతులు పెంపు, హెల్త్ స్కీములు. అలాగే ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలండి. నూతన PRC కోసం కమిషన్ నియామకం, ముప్పై శాతం లేదా ఇరవై తొమ్మిది శాతం IR ఇంటరిమ్ రిలీఫ్ పెంపుపై నిర్ణయం తీసుకోబోతున్నారు. పెండింగ్లో ఉన్న DA, డిఎన్ఎస్ అలవెన్స్ పెంపు, ఉద్యోగుల ఇతర పెండింగ్ బకాయిలపై చర్చించే అవకాశం అయితే ఉంది. అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్ష అండి. బడ్జెట్ వినియోగం, కొత్త పెట్టుబడులపై ప్రణాళిక రచిస్తారు. అలాగే ఇక ప్రభుత్వ ఉద్యోగులు ఈ కేబినెట్ సమావేశం పట్ల ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా PRC గురించి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతున్నారు. PRC కమిషన్ ఏర్పాటు, DA పెంపు, ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపు వంటి అంశాలపై క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా PRC కమిషన్ నియామకం మొదటి అడుగు అని ఉద్యోగులు భావిస్తున్నారు. PRC లేట్ అవ్వకూడదు, కమిషన్ నియామకం అయిన వెంటనే కొత్త వేతనాలను అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. అలాగే ఉద్యోగుల వేతనాలు, DA, PRC, retirement benefits విషయంలో ప్రభుత్వ నిర్ణయాలు త్వరగా రావాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. PRC ప్రకటించే ముందు కనీసం IR పెంపు పైన వెంటనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఏప్రిల్ మూడున జరిగే మంత్రివర్గ సమావేశం రాష్ట్ర ఉద్యోగులకు, రైతులకు, విద్య, ఆరోగ్య రంగాల కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమావేశం రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకర్షిస్తుంది.